డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం ఎమ్మెల్యే కొండేటి చిట్టిబాబుకు చేదు అనుభవం ఎదురైంది. అంబాజీపేట మండలంలోని పసుపల్లి గ్రామంలో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా గ్రామంలోకి వెళ్లిన ఎమ్మెల్యే కొండేటి చిట్టిబాబును మా గ్రామానికి రావద్దు, వెళ్లిపో అంటూ అడ్డుకుని 4 ఏళ్ల కాలంలో గ్రామాన్ని ఏం అభివృద్ధి చేశావంటూ ఎమ్మెల్యేపై గ్రామస్తులు తిరగబడ్డారు. ఎన్నికల తర్వాత సచివాలయ శంకుస్థాపనలకు తప్ప ఎప్పుడూ మా గ్రామంలోకి రాలేదని, ఇప్పుడెందుకు వచ్చావంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే చిట్టిబాబుపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ తిరగబడడంతో సర్ది చెప్పిన పోలీసులు.
ఇప్పుడు ఇందాక మేము వినతి పత్రం ఇచ్చామని చెప్పేసి ప్రూఫ్ అడుగుతున్నారు ఈయన. మాకు ప్రూఫ్ ఇస్తారా మీరు ఇప్పుడు?
ఏమని?
మాకు మేము ఏప్రిల్ నెలకి అయిపోతారు రోడ్లు.
మాకు హామీ ఏంటి చెప్పండి.
మాకు హామీ ఇస్తారు మీరు? మాకు హామీ ఇస్తారా సార్?
మీరు సినిమా గారు ఇవాళ మీ ఒక్క రోడ్డు అయిపోయింది, మీకు బాధ లేదా? మాకు ఉంటుంది బాధ, మాకు బాధ ఉంటుందండి. మీ ఒక్క రోడ్డు అయిపోయింది, మీకు బాధ ఉంటుంది. మీరు అమలాపురంలో ఉంటారు, మా ఊరు రారు కదా. మా ప్రజల సమస్య అర్థమవుతుంది.
చేస్తాను మా రోడ్డు
మీరు సరైన హామీ ఇవ్వకపోతే
ఏప్రిల్ నెలగా రోడ్డు వేస్తాం.
సార్ అదే సార్.
అప్పుడు మీరు కూడా వచ్చారు సార్ ముఖం. మీరు కూడా వచ్చేయమన్నారంటే 3 నెలల్లో కానీ రోడ్లు పసుమేల రోడ్లు వేయకపోతే కోపర్తి రాజీనామా చేయాలని స్లోగన్ ఇచ్చారు సార్. మీరు 4 years వచ్చింది సార్. మీరు వచ్చి మాకు అవి 4 years దగ్గరగా అవుతుంది. పసుపల్లి ఎన్నిసార్లు వచ్చారు సార్ చెప్పండి సార్. ఇప్పుడు మీ అవసరం ఉందని వస్తున్నారు తప్ప ప్రజల దగ్గరికి.
ఇప్పుడు మీరే చెప్పండి, ఎందుకు అవసరం అవసరం లేకుండా అవసరం ఉందనే వస్తున్నారు.
లేదు లేదు బాబు గారు ఒక్కసారి వినండి. మేము అడిగేదానికి కొంచెం వినండి, మేము ఇంకోలా అని అడగట్లేదు అండి.
ఇప్పుడు అవసరం ఉంది కాబట్టి ఏదో మొక్కుతున్నారు తప్పండి, మమ్మల్ని ఆ గ్రామాన్ని పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరండి.
మీరు 4 years అవుతుంది, 4 years ఆగండి. 4 years లో మా ఊరు ఎన్నిసార్లు వచ్చారో, గ్రామంలో ఉన్న వ్యక్తులతో ఎన్నిసార్లు రియాక్ట్ అవ్వరు? ప్రజల యొక్క సమస్యల కోసం ఒక్కసారైనా మీరు గ్రామ సభలో పాల్గొన్నారా?
గ్రామ సభలో నేను ఎందుకు పాల్గొంటాను?
పాల్గొరు. ప్రజల సమస్యలు మీకు అక్కర్లేదండి.
ఎందుకు అవసరం లేదు?
మరి ఒకసారి ఎప్పుడు వచ్చారు సార్ మీరు పసుపల్లి?
ఎన్నిసార్లు వచ్చా మీ మన గ్రామం?
4 సార్లు వచ్చారు సార్ మీరు. ఒకసారి జడ్పీడీసీ ఎంపీడీసీ క్యానోసింగ్ వచ్చారు సార్. రెండోసారి సచివాలయం శంకుస్థాపనకు వచ్చారు సార్. మూడోసారి వెల్నెస్ శంకుస్థాపనకు వచ్చారు సార్. నాలుగోసారి పైప్ లైన్ శంకుస్థాపనకు వచ్చారు సార్.
మరి ఎమ్మెల్యే అంటే ఇప్పుడు అది కాదు చిన్నబాబు గారు వినండి
ఎమ్మెల్యేలు ఏదో అతను రాడు కదా, ఆయనకి ఎట్టకాదు.
గ్రామ సమస్య గురించి అడుగుతున్నాడు ఆయన.
సార్, ఇది సార్ ఇది మా
ఇప్పుడు ఈ శంకుస్థాపన గురించి కాదు, గ్రామ సమస్య గురించి అడుగుతున్నాం మేము.
అది మీకు పెట్టలేదని కూడా మీ అపోహ, అది పెట్టారు అది మరి.
పార్టీలు ఒక నిమిషం చిన్నబాబు గారు, ఒక మేము పార్టీలకు అతీతం అండి. ఈ పార్టీల కోసం మీరు ఇవాళ మేము చిన్నబాబు గారు కూడా అది చెప్పాను, మీరు మాకు రోడ్డు అయితే మీకు వెనకాల మేము గడపడ మేము తిరుగుతాం, మా పార్టీ ముఖ్యం కాదు. నేను ఒక ప్రెగ్నెంట్ లేడీని వినండి సార్, 3 గంటలు లేపారండి నన్ను, పెయిన్స్ వచ్చేస్తున్నాను ఇక్కడే, వాళ్ళు మీ కార్యకర్తలే అలాగే అంటున్నాను అనుకోకండి.
అవును,
అది గన్నవరం హాస్పిటల్ తీసుకెళ్ళమన్నారు. నాకు హాఫ్ అన్ అవర్ పట్టిందండి ఆటోలో నుంచి ముక్కాలు తీసుకురావడానికి. Half an hour already pregnant pains వస్తున్నాయి. ఆ పేషెంట్ పరిస్థితి ఏంటండి మాకు? ఇవాళ మీ సీఎం గారు గడపాడు తిరగాలన్నారు కాబట్టి వచ్చారు తప్ప మా సమస్యల మీద దృష్టి పెడతాము లేదా పసుపల్లి ఒక సమస్య.
తప్పురామ పెట్టకుండా లేదు అది.
బావగారు ఒకసారి అండి, ఒకసారి మేము 2,74,00,000 శాంక్షన్ చేయించాం సార్.
అలా అంటే మరి
శాంక్షన్ అవుతున్నామో పసుపల్లి దౌర్భాగ్యం ఏంటంటే 2,74,00,000 టీడీపీ హయాంలో శాంక్షన్ అయితే వాళ్ళు కూడా టెండర్లు అవ్వలేదని మనం మోసం చేశారు.
లేదు, ఇది కాదు, ఇది అలా కాదు.
మమ్మల్ని మోసం చేస్తేనే మేము
ఇది మోసం చేసి చెప్పేది కాదు. ఇది ప్రతి రోడ్డు వేస్తున్నారు రాంబాబు, ప్రతి రోడ్డు వేస్తున్నారు.
2018లో అధికార పార్టీని వ్యతిరేకించి మేము బయటకు వచ్చాం.
కొంచెం నాకు తెలుసు, మేము ఉన్నాం.
ఏమంటే గంగలకుర్రులో పక్క రోడ్లు కూడా అయిపోయింది.
కొంతలో రోడ్లు కూడా అయిపోతుందండి అక్కడ.
మాకేటండి దౌర్భాగ్యం? మేము ఇలాగే చచ్చిపోవాలా అని మీ నాయకుల కోసం మేము చచ్చిపోవాలా
కొంతలో వేస్తున్నారు రోడ్లు. కానీ మన ఊరికి రాబడడం ఏంటండి?
ఎందుకు చచ్చిపోతారు?
చెప్పండి? అంటే మీ అవసరం
మన ఊరికి రాబడడం
కేకలేకరా, కేకలేక అడుగు, అడుగు తప్పది.
ఉన్నారు, మమ్మల్ని చంపేయండి, లేదా చంపేయండి అంతే కదా.
నువ్వు అడుగు, అడగరా నువ్వు.
ఎమ్మెల్యే గారు మమ్మల్ని చంపేయండి, లేదా ఇది మీ అవసరాలు వస్తున్నారు కదా, మీ అవసరాలు వస్తున్నారు సార్.
కొంతలో వేస్తున్నారు, అవతల రేంజ్ కూడా వేస్తున్నారు. అవతల రేంజ్ కూడా వేస్తున్నారు రోడ్లు. మెయిన్ రోడ్లు ఎందుకు వేయలేకపోతున్నారు?
లేదు అవసరం రాను కాదు.
మెయిన్ రోడ్లు ఎందుకు?
నమస్కారం అండి, నా పేరు వచ్చి కుడిపూడి రాంబాబు. మరి పసుపల్లి గ్రామం, అంబాజీపేట మండలం, పి గన్నవరం నియోజకవర్గం. మరి మా ప్రధాన సమస్య ఏంటంటే రోడ్లండి. గత 20 సంవత్సరాలుగా ప్రజలు అనేక బాధలు పడుతున్నారు. అదేవిధంగా టీడీపీ ప్రభుత్వం కూడా ఆ రోజు అధికారంలోకి వచ్చినప్పుడు హామీలు ఇచ్చింది, మేము రోడ్లు వేస్తాం, పూర్తిగా మీకు అన్ని విధాలా ఆదుకుంటామని చెప్పడం జరిగింది. ఆ ప్రభుత్వం కూడా హామీలు ఇవ్వడం వరకు పరిమితమైంది కానీ ఆ ప్రధాన సమస్య అయిన రోడ్లు కానీ ఆ ప్రభుత్వం నెరవేర్చలేదు. మరి అదేవిధంగా ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నటువంటి కొండేటి చిట్టిబాబు గారు మేము ఆ టీడీపీ ప్రభుత్వంలో కూడా ధర్నా పెట్టినప్పుడు అక్కడికి వచ్చి కూడా మాట్లాడటం జరిగింది. 3 నెలల్లో కనుక రోడ్లు వేయకపోతే పులపర్తి రాజీనామా చేయాలని చెప్పి ఒక స్లోగన్ ఇచ్చారు కొండేటి చిట్టిబాబు గారు. మరి అదే ఎమ్మెల్యే గారు 4 సంవత్సరాలు అవుతుంది నగ్గి, కానీ 4 సార్లు మాత్రమే రావటం అయింది. అది కూడా తన వ్యక్తిగతంగా వచ్చారు తప్ప ప్రజల యొక్క సమస్యలను తెలుసుకోవడం కోసం మాత్రం రాలేదు. మరి ఈ రోజు 4 సంవత్సరాలు అయిపోతున్న సమయంలో జగన్ గారు ఇంటింటికి గడప తిరగకపోతే మీకు టికెట్లు ఇవ్వడానికి చెప్పడానికి కారణం చేత మరి ఈ రోజు కొండేటి చిట్టిబాబు గారు పసుపల్లి గ్రామం గడప రావడం జరిగింది. మరి పసుపల్లి గ్రామస్తులందరూ కూడా మా ప్రధాన సమస్య రోడ్లు, మీరు అప్పుడు ప్రతిపక్షంలో ఉండగా హామీ ఇచ్చారు, మీరు అధికారంలోకి వచ్చి 4 సంవత్సరాలు అయింది, మా రోడ్లు ఎప్పుడు నెరవేరుస్తారు, 4 సంవత్సరాలు అయిపోయిందని అడగటం జరిగింది. దానికి నేను ఏప్రిల్లో రోడ్లు వేస్తానని చెప్పడం జరిగింది. కానీ ప్రతి నాయకులు మాటలు ఇవ్వటమే తప్ప ఏ నాయకుడు కూడా ఈ పసుపెల్లిని పట్టించుకునే పరిస్థితి పాపన పోలేదు. ఏ నాయకుడైనా కూడా పసుపెల్లే ఫస్ట్ క్యాన్వాసింగ్ వస్తారు, స్టార్టింగ్ ఇక్కడి నుంచే మొదలు పెడతారు. కానీ ఆ అభివృద్ధికి వచ్చేటప్పటికి మాత్రం ఏ ఒక్క నాయకుడు మమ్మల్ని ప్రజల్ని మోసం. ఇది పార్టీలకు అతీతంగా ఈ ధర్నా చేస్తున్నాం. ఇది మాత్రం మమ్మల్ని అందరూ అన్ని నాయకులు కూడా మోసం చేస్తున్నారు. మరి ఈ వాగ్దానం కూడా మరి ఆయన నెరవేరుస్తారో లేదో తెలియదు. మరి ఆ మాటకైనా ఆయన కట్టుబడి ఉంటారో లేదో తెలియదు. ఈ గడప కార్యక్రమాన్ని తిరుగుతున్నారు. మరి దీన్ని మేము ఆపాలని ప్రయత్నం చేస్తున్నాం. డిపార్ట్మెంట్ అని పెట్టుకుని ఈరోజు మమ్మల్ని గెంటేసి వాళ్ళు గడప గడపకి ప్రోగ్రాం చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి పాలన మాకు వద్దనుకుంటున్నాం. ఎందుకంటే మాకు రోడ్లు వేస్తే మేము కూడా చెప్పాం, చిన్నబాబు గారికి చిట్టిబాబు గారికి చెప్పాం, రోడ్లు వేయండి, మేము పార్టీలకు అతీతంగా మీ వెనకాల మేము తిరుగుతామని చెప్పాం. అది కూడా పట్టించుకోకుండా ఈ రోజు దౌర్జన్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ అడ్డు పెట్టుకుని మమ్మల్ని అందరినీ పక్కకు నెట్టేసి గడప గడప చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం రాబోయే రోజుల్లో దాని పరిణామాలు పర్యవసానం అనిపిస్తారని తెలియజేస్తూ ఇంతటితో సెలవు తీసుకున్నాను. జై.